సంగారెడ్డి మండలం పసల్వాయిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమంలో సౌర విద్యాయాగ మహోత్సవం జరుపుతున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించిన వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో మూడు రోజుల పాటు విద్యా గణపతి, అపరాజిత నవయాతన, శ్రీ విద్యాయాగం వంటి క్రతువులు జరుగుతాయని అన్నారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో పన్నెండు రకాల విశేష అర్చనలు, నూట ఎనిమిది విశేష ప్రసాదాలు, లక్షల సూర్య నమస్కారాలతో ప్రపంచంలోనే తొలిసారిగా సూర్యమేరు నిర్వహిస్తున్నామని అన్నారు. కావున భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సౌర విద్యాయాగ మహోత్సవం తిలకించాలని సిద్ధాంతి కోరారు. మీడియా సమావేశంలో విద్యాపీఠం సహాధ్యక్షులు ప్రశాంత్ కుమార్, సభ్యులు తోపాజీ అనంతకిషన్ మరియు భక్తులు పాల్గొన్నారు.
పదహారు పదిహేడు తేదీలలో శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా ఆశ్రమం నందు ప్రతి సంవత్సరము ఒక మహావిద్యాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మహామేరు అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసింది. సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యత్ఫలం సమవాప్నుయాచరణ చేయాలి. ఆ యాగములు ఆచరణ చేసినటువంటి ఫలితము శ్రీచక్రాన్ని దర్శించడం ద్వారా కలుగుతుంది. అందుకనే కలియుగంలోనే అతి గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభం చేసింది. దాంతోపాటు ఆ దేవాలయానికి నాలుగు వైపులో నాలుగు ఉపాలయాలను నిర్మాణం చేస్తూ ఉంది పంచాయతన విధానం ప్రకారం. మన శంకర భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతంలో పంచాయతన అర్చనాన్ని పేర్కొనడం జరిగింది. ఈశ్వరుణ్ణి మధ్యలో స్థాపించి నైరుతి వైపునో గణపతి దేవాలయం, అదేవిధంగా వాయువ్యంలో వైపు అమ్మవారి దేవాలయము, ఈశాన్యంలో విష్ణుమూర్తిని, ఆగ్నేయంలో సూర్యుణ్ణి అర్చించేటువంటి క్రమాన్ని పంచాయతన విధానము అని అంటారు. అందువల్లనే ఇక్కడ నైరుతిలో విద్యా గణపతి దేవాలయాన్ని, వాయువ్యంలో అమ్మవారు జయాస్వరూపిణి అయినటువంటి అపరాజితా స్వరూపాన్ని, అదేవిధంగా విష్ణు సంబంధించినటువంటి ఈశాన్యంలో రాముణ్ణి, నవాయుతన రాముణ్ణి, ఆగ్నేయంలో ద్వాదశాదిత్య దేవాలయం నిర్మాణం చేస్తుంది. గత మూడు సంవత్సరాలుగా విద్యా గణపతి చూస్తూ ఉన్నారు మీరంతా. దాన్ని సూర్య మేరు అని అంటారు. సూర్యుడిని ఏ విధంగా ఆరాధించాలంటే ఉపాసనా క్రమంలో యంత్రము రూపములో ఆరాధించాలి. సూర్య యంత్రం వేసి అరుణము చేత సౌరము చేత ఎవరైతే నమస్కారాలు చేస్తారో వాళ్లకు మహావ్యాధులన్నీ కూడా నశింపబడతాయి. ప్రప్రథమమైనటువంటి సూర్య యంత్రం ఇది.
యంత్రము అనంటే మనకు టూ బై టూ పొడవు ఇంటూ వెడల్పు ద్విమితీయంగా ఉండేటువంటి నిర్మాణాన్ని భూప్రస్తరము అని అంటారు. యంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి భూప్రస్తారము, రెండవది మేరు ప్రస్థారం. పొడవు ఇంటూ వెడల్పు టూ డైమెన్షనల్గా ఉండేదాన్ని భూప్రస్తారం అని అంటారు. త్రిమితీయమైనటువంటి నిర్మాణాన్ని మేరు ప్రస్థము అని అంటారు. దీనికి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు ఇట్లా ఉంటుంది యంత్రం. దీన్ని మేరువు అని అంటారు. మొట్టమొదటిది మనం చూస్తున్నటువంటిది యావత్ ప్రపంచములో అతి పెద్దదైనటువంటి సూర్య మేరువును శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్మాణం చేసి ఉన్నది. తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగుల ఎత్తు కలిగినటువంటి మహామేరు. ఇది పన్నెండు ఆవరణాలుగా ఉంటుంది మొత్తం. మీరు చూస్తే పైన వృత్తం కనపడుతుంది, దాని తర్వాత త్రికోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత షట్కోణం, దాని తర్వాత రెండు వృత్తాలు, దాని తర్వాత అష్టకోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత ద్వాదశ కోణం, భూపురత్రయం. ఇవి మొత్తం కలిపితే పన్నెండు ఆవరణాలుగా ఈ యంత్రం ఉంటుంది. ఇందులో ఒక వంద ఇరవై ఒక్క దేవతల యొక్క శక్తి అంతా కూడా ఆపాదించడమై ఉంది. ఇది ప్రప్రథమమైనటువంటి సూర్య మేరు యంత్రం. ఇప్పటి వరకు ఎక్కడ మనము చూడనటువంటి సూర్య మేరువుని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ యాగాంతర్గతంగా నిర్మాణం చేసి ఉన్నది. పదిహేనవ తేదీ రోజు ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇక్కడ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఇక్కడ గణపతి పూజ, తర్వాత గురు ప్రార్థన చేసి వరుణానయము అంటే దగ్గర తీర్థం ఉన్నది, మంజీరా తీర్థం ఉన్నది కాబట్టి మంజీరా నదికి వెళ్ళి అక్కడ వరుణ పూజ చేసి ఆ నీళ్లను, శుద్ధమైనటువంటి నీళ్లను తీసుకొని రావడం జరుగుతుంది. ఎనిమిది నలభై ఐదుకు ఇక్కడ ఉదయం గణపతి పూజ, పుణ్యవాచన, విద్యుత్ వర్ణన, సకల దేవి దేవీ దేవతా స్థాపన, ఆ తర్వాత విశేషమైనటువంటి అర్చనలు జరుగుతాయి. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా జరిగేటువంటి యాగాలలో ప్రధానమైనటువంటిది అర్చన. ఆ అర్చననే యాగము అని పిలుస్తారు. యాగానుక్రమణిక అని అంటారు, శ్రీ యాగానుక్రమణిక అని అంటారు అర్చన. అందులో మొట్టమొదటిది ద్వాదశ యంత్రోద్ధార మహాపూజ. ఈ యంత్రంలోకి సకల దేవీ దేవతల యొక్క శక్తినంతా కూడా ఆపాదన చేసి అర్చించేటువంటి పూజనము మొట్టమొదటి పూజనం. ఈ పూజనం ఎవరు చూస్తారో వాళ్లకు జీర్ణాశయకు సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా పరిహరింపబడతాయి. ఇందులో పన్నెండు పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండవది మన యజుర్వేదంలో ఉన్నటువంటి అరుణము అనేటువంటి మంత్రపాఠం. ఈ అరుణపాఠం ప్రకారంగా అరుణపాఠం ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ మంత్రాలను వింటారో, ఎవరైతే సూర్యునికి నమస్కారాలు చేస్తారో, ఈ యంత్రానికి ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు దశాశ్వమేధం, పది అశ్వమేధ యాగముల ఫలితం పొందుతారు. అంత గొప్పనైనటువంటిది ఈ మహార్చన. ఇట్లా పన్నెండు అర్చనలు. అందులో మొదటి రోజు జరిగే రెండవ అర్చన అరుణార్చన అని పేరు. ఇది మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది ఆశ్రమంలో. ప్రతి అర్చన తర్వాత తీర్థ వితరణ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమృత పాత్ర అని అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో పాత్ర అర్చనలు చేస్తారు. ఒక్కొక్క దాంట్లో అమృతీకృతమైనటువంటి శక్తిని ఆవాహన చేసి ఆ తీర్థాన్ని వచ్చినటువంటి భక్తజనులకందరికీ కూడా అందజేస్తారు. దాన్ని శ్రీపాత్ర అని అంటారు. ఆ శ్రీపాత్ర తీర్థాన్ని ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి ప్రసాదాలను నూట ఎనిమిది ప్రసాదాలను సిద్ధం చేస్తారు. ఆ నూట ఎనిమిది ప్రసాదాలను కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇది యాగ క్రమనిక. ఇక రెండవ అర్చన అరుణార్చన. ఈ అరుణార్చన ఎవరైతే చూస్తారో వాళ్ళకు దీర్ఘ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా ఉపశమింపబడతాయి. తర్వాత అరోగత్వం కలుగుతుంది. అంటే రోగములు రానటువంటి దేహము ప్రాప్తవుతుంది. ఆ రోజు జరిగేటువంటి మూడవ అర్చన సాయంకాలం ఏడు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది ఇక్కడ. అది సూర్య సహస్రనామార్చన. సూర్యుని యొక్క సహస్రనామాలు వశిష్ఠ ప్రోక్తమైనటువంటి, వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి అటువంటి సహస్రనామాల చేత అర్చించడం జరుగుతుంది. ఇది మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు, మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులకు దివ్య ఔషధం వలె పనిచేస్తుంది ఆ మహాతీర్థం. ఇట్లా మొదటి రోజు మూడు అర్చనలతో ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు నిశిహారతి వరకు ఈ మహార్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక పదహారవ తేదీ రోజు కూడా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సూర్య నమస్కారాల చేత కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సూర్య నమస్కారాలు చేస్తే జన్మ